టికెట్ విషయం తీసుకెళ్తారా అధిష్టానం దృష్టికి? ఇప్పటి వరకు చాలామంది మీ యొక్క పార్టీ లీడర్లు ఏ చెట్టు దిగినా సెల్ఫీ దిగి సంతోష్ రావుకో కేటీఆర్కో వాళ్ళకి వీళ్ళకో పెడుతున్నారు. మీరు అలాంటి లాబింగ్ చేస్తున్నారా? అందులో ఎంకబడ్డారా? లేకపోతే నిత్యం కలుస్తానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? అసలు ఏంది అసలు మీ విషయం?
టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ మరాది. కేసీఆర్ గారికి ఎక్కడ ఏ నాయకుడు ఉంటాడు, ఏ నాయకుని యొక్క బలమేంది అనేది పూర్తి విశ్వాసం తెలుసు, పూర్తి అతని సార్కి తెలుసు. మేము కేసీఆర్ గారి ఉద్యమ సమయంలో రాష్ట్ర కార్యదర్శిగా ఆయన కూర్చున్న సందర్భంలో రాష్ట్ర వర్గం మీటింగ్లలో చాలా సందర్భాలు చెప్పేవారు, మీకే ఎమ్మెల్సీలు అవుతారు, మీరు ఎమ్మెల్యేలు అవుతారు, మీరు ఎంపీలు అవుతారు అని సందర్భాలు చెప్పి మా ప్రోత్సహించిన వారు. కాబట్టి మా ప్రోత్సాహం మాకు మాకు ఇచ్చిన మాట కేసీఆర్ మాకు పూర్తి విశ్వాసం ఉంది. సందర్భం వచ్చినప్పుడు ఎవరు ఎన్ని సెల్ఫీలు పెట్టుకున్నా, ఎవరు ఎన్ని చేసుకున్నా, ప్రయత్నాలు చేసినా తప్పేం కాదు, ప్రయత్నాలు చేయొచ్చు. కానీ పార్టీ ఆల్టర్నేట్గా కరెక్ట్ క్యాండిడేట్కి, పబ్లిక్కి, స్థానిక సమస్యలు ఉన్నవాని, సమస్య తెలిసిన వానికి, స్థానికులతో కలిసి ఉండేవానికే టికెట్ ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించుకునే సీటుగా ఉప్పల్ని పరిగణలో తీసుకుంటారు. అలాంటి వ్యక్తికే ఇస్తారు, నా స్థానికులకే ఇస్తారు, అందులో బీసీలకే ఇస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం.